హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇది సండే రోజు వీడియో అనమాట. ఆ రోజు అయితే మటన్ తీసుకొచ్చారండి. ఇంకా మటన్ అయితే కుక్ చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి అందులో అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. చూడండి, ఇంకా మటన్ కూడా నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. చూడండి, మటన్ అయితే చాలా బాగా అనిపించిందండి. పింకిష్గా చాలా బాగుంది. చూడండి, చాలా బాగుందండి మటన్ అయితే. ఇంకా నీట్గా వాష్ చేసుకుని ఇది కూడా ఫ్రై అయిన ఆనియన్స్లో అయితే వేస్తున్నాను. మొత్తం అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇంక ఈ రెండు అయితే యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మటన్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, వాటర్ అంతా బయటకు వచ్చి మటను ఒక 20-30% అయితే కుక్ అవుతుందండి. ఇంక ఇలా అయితే వేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఈ లోపుగా అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా అదైతే నేను ఇప్పుడు ఉంచే బాక్స్లోకి అయితే మార్చుకుంటున్నాను. అలాగే 2 టమాటాలు తీసుకున్నాను. టమాటాలను కూడా పేస్ట్ పట్టేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకొకసారి అయితే కర్రీ చూద్దాము. చూడండి, చక్కగా వాటర్ కూడా వచ్చి బయటకు వచ్చి కొంచెం ఇంకిపోతున్నాయి కదండి. ఇంకా ఇప్పుడు ఇందులోనైతే మనం ముందుగా రెడీ చేసుకున్న నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టే కదా నాన్ వెజెస్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను.
ఏది ఆడదు మగదు అసలు అది ఎందుకు తెరవట్లేదు కదా
తర్వాత నేను ముందుగా టమాటా పేస్ట్ చేసుకున్నాను కదా, ఈ టమాటా పేస్ట్ కూడా అయితే వేసేసి ఒకసారి అయితే కలిపేస్తున్నానండి.
రెగ్యులేటర్ దగ్గర లోపల దగ్గర అన్ని కూడా పడుతుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇలాగే చేస్తాను నేను మ్యాక్సిమం కర్రీ అయితే గ్రేవీగా బాగుంటుంది. ఇంకా మూత అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసేసుకున్నాను. ఇంకొకసారి చూస్తున్నాను చూడండి, ఆయిల్ అయితే చక్కగా బయటకు వచ్చిందండి. సగం ఫ్రై అయిపోయింది కర్రీ అయితే. ఇంక ఇప్పుడు ఇందులోనే కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం కూడా వేసేసుకుని మంచిగా ఒకసారి మిక్స్ చేసి ఈ ముక్కలకి కారం పట్టే వరకు ఒక 5 నిమిషాలు అలా ఫ్రై అవనివ్వాలండి. అలా ఉంచేసిన తర్వాత ఇందులోనే నేను ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఇంకా మటన్ కదా, కుక్ అవ్వాలి కదా, చాలామంది కుక్కర్లో అయితే పెడతారు. కుక్కర్ నేనైతే వాడనండి. ఇంకా మూత పెట్టేసి అయితే వాటర్ పోసి ఇంకా ఒక 10 మినిట్స్ ఇలా మగ్గించానండి. కుక్ చేసుకున్నాను చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇంకో 10 మినిట్స్ ఇలా మూత పెట్టేసి అయితే మగ్గించుకుందామండి. చాలా బాగుంటుంది నా Mutton curry అయితే. మా పిల్లలకి ఇష్టమండి. ఇంకా ఆడపిల్లలకి ఎక్కువ చికెన్ కూడా పెట్టకూడదు అంటారు కదా, ఇంకా ఎప్పుడన్నా వాళ్ళు మటనే కావాలని అడుగుతారు, ఇంకా అందుకని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. ఇంకా కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఇందులో గరం మసాలా వేసాను, అలాగే కొత్తిమీరతో గార్నిష్ అయితే చేశానండి. ఒక 5 నిమిషాలు ఇలా సిమ్లో ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు వస్తాయండి. నా వీడియో చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయండి. ఓకే అండి, thank you. ఈ కర్రీ ఎలా అనిపించిందో అయితే స్పెషల్గా కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, thank you so much అందరికీ.